హాయ్ ఫ్రెండ్స్, మనకి బ్లౌజులో ప్రతి ఒక్క పాయింట్ మెయిన్ ఇంపార్టెంటే. ఏ ఒక్క మెజర్మెంట్ కూడా మనం కరెక్ట్గా తీసుకోకపోయినా బ్లౌజ్లో ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదు. ఇప్పుడు చూడండి, మనకి షేప్ పట్టీ కూడా మెయిన్ ఇంపార్టెంట్. ఇలా ఉక్సులు పట్టీ వైపు నుంచి మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. కింద పావించ్ అనేది ఖర్చుకు వదిలేసుకొని అసలుకి మార్కింగ్ ఇచ్చేసి హాఫ్ ఇంచ్ అనేది పైకి ఖర్చు కోసం మార్కింగ్ ఇచ్చేసేయాలి. కింద ఆల్రెడీ మనం ఖర్చు అనేది ఇచ్చేసాం కదా, అక్కడి నుంచి మధ్యలోకి ఆ కుట్టు వరకు ఒక మార్కింగు, ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. చూడండి, వెడల్పు నేను రెండించులు అనేది ఎక్స్ట్రా తీసుకున్నా. రెండించులు ఎక్స్ట్రా ఎందుకు తీసుకున్నానంటే మనం సైడు మా ఫ్రంట్ పార్ట్ జాయింట్ చేసినప్పుడు ఎక్కువ తక్కువ కాకుండా ఉండడం కోసం. మనకు మనకి ఒకవేళ ఎక్కువైనా కూడా లాస్ట్లో జాయింట్ చేసుకున్న తర్వాత కట్ చేసేసుకోవచ్చు. ఎప్పుడు కూడా మనం ఎక్కువ అనేది తీసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా కింద ఖర్చుకి వదిలేసుకొని పైన అసలుకి ఖర్చుకి ఈ విధంగా హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు చూడండి, పైన ఉన్న మూడు డాట్లని ఇలా నీట్గా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకుంటే మనకు ఒక షేప్ లాగా వచ్చేస్తుంది. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. చూసారు కదా, బ్లౌజ్లో మనం ఏ ఒక్కటి కూడా పొరపాటుగా కట్ చేసుకున్నా కూడా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండదన్నమాట. చూడండి, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక టిప్పుతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.